ముందుగా వశిష్ఠ మహర్షి జనకుడితో దశరథుడి గొప్పతనం చెప్పడం మొదలెట్టాడు. ఏమయ్యా జనక, నువ్వు వియ్యమందబోతున్నటువంటి ఈ దశరథుడు సామాన్యుడేం కాదు సుమా, ఆయన వంశం గురించి చెబుతున్నాను విను. ఈ చరాచర జగత్తుకి మూల కారణం అవ్యక్త పరబ్రహ్మం. ఆ పరబ్రహ్మం నుంచి బ్రహ్మదేవుడు పుట్టుకొచ్చాడు. బ్రహ్మదేవుడు అంటే శాశ్వతుడు, నిత్యుడు, నాశనం లేనివాడు. ఆ బ్రహ్మగారి మానసపుత్రుడు మరీచి, మరీచి కొడుకు మారీచుడు అనగా కశ్యప ప్రజాపతి. ఆ కశ్యప ప్రజాపతికి అదితి వల్ల సూర్యభగవానుడు పుట్టుకొచ్చాడు. ఆ సూర్యభగవానుడికి వివస్వాన్ అని పేరు. ఆయన పెద్ద కొడుకు వైవస్వత మనువు. ఆ వైవస్వత మనువు చాలా గొప్పవాడు. ఆయనే మనువుల్లో శ్రేష్ఠుడు, ప్రజాపతి. ఆయన పెద్ద కొడుకు ఇక్ష్వాకు, ఇక్ష్వాకు యొక్క కుమారుడు కుక్షి, కుక్షి కొడుకు వికుక్షి, వికుక్షి కొడుకు బాణుడు, బాణుడి కొడుకు అనరణ్యుడు, అనరణ్యుడు కొడుకు పృథు చక్రవర్తి, పృథువు యొక్క కొడుకు త్రిశంకువు, త్రిశంకువు కొడుకు దుందుమారుడు, దుందుమారుడు కొడుకు యువనాసుడు, యువనాసుడు కొడుకు మాంధాత. ఆ మాంధాత పరమ పరాక్రమవంతుడు, ఇంద్రుడితో కూడా యుద్ధం చేసినవాడు, రావణుణ్ణి జయించినవాడు, సామాన్యుడు కాదు. ఆ మాంధాత కొడుకు సుసంధి, సుసంధికి ధ్రువసంధి, ప్రసేనజిత్తు అని ఇద్దరు కొడుకులు. అందులో ధ్రువసంధి కొడుకు భరతుడు. ఆ భరతుడికి మహావీరుడైన అసితుడు పుట్టాడు. ఆ అసితుడే హైహయుల్ని, తాళజంగుల్ని, శశిబిందు వంశస్థుల్ని చీల్చి చెండాడాడు. ఆ అసితుడు యుద్ధంలో చావు దెబ్బతిని హిమాలయ పర్వతం దగ్గర భృగు ప్రస్రవణం దగ్గర మరణం పొందాడు. అక్కడ చచ్చిపోతున్న సమయానికి ఆయనకి ఇద్దరు భార్యలు. ఆ ఇద్దరు భార్యల్లో పెద్ద భార్య గర్భవతి, రెండో ఆవిడికి గర్భం లేదు. దాంతో ఆవిడ ఏం చేసింది, అసితుడి పెద్ద భార్యకి పిల్లాడు పుడితే రేపు పొద్దున వాడు రాజు అవుతాడేమో, నా సవతికి రాజమాత అనే బిరుదు వస్తుంది, నాకు రాదనుకుని ఈ సవతికి విషాహారం పెట్టింది. కాళింది అంటారనమాట పెద్ద ఆవిడ్ని. ఆ కాళిందికి విషంతో కూడిన అన్నం పెట్టింది. ఆ విషం దెబ్బకి ప్రసవమై పిల్లవాడికి అన్నదావిడ. విషంతో పాటు పిల్లాడు పుట్టాడు కనుక వాడిని సగరుడు అన్నారు. ఆ విధంగా మహావీరుడు సగర చక్రవర్తి పుట్టుకొచ్చాడు. ఈ కాళింది ఒకప్పుడు చ్యవన మహర్షికి సేవ చేసిందండోయ్. చ్యవన మహర్షి అంటే శ్రీవత్సగోత్రానికి ఆద్యుల్లో చాలా గొప్పవాడు ఆయన. ఆ మహర్షికి సేవ చేస్తే ఆయన మెచ్చుకుని, నీకు సవతి విషం పెడుతుంది, అయినా ఆ విషం నీకు అమృతంలో అవుతుంది, నీకు బంగారం లాంటి కొడుకు పుడతాడు అని వరం ఇచ్చాట. అదిగో ఆ చ్యవనుడి వరం వల్ల సగర చక్రవర్తి విషము తిని కూడా బతికాడు. ఆయన కుమారుడు అసమంజసుడు, అసమంజసుడి కొడుకు అంశుమంతుడు, అంశుమంతుడి కొడుకు దిలీపుడు, దిలీపుడు కొడుకు భగీరథుడు. ఆ భగీరథుడే గంగానదిని భూలోకానికి తీసుకొచ్చాడు. ఆ భగీరథుడి కొడుకు కకుత్సుడు, అక్కడి నుంచి ఆయన వంశానికి కాకుత్స వంశం అని పేరు వచ్చింది. అతని కొడుకు రఘువు, అతని పేరు మీదుగా రాఘవ వంశం అని పేరు వచ్చింది. ఆ రఘుమహారాజు గారి కొడుకు ప్రవృద్ధుడు, అతనికి వశిష్ఠ శాపం వల్ల రాక్షసత్వం వచ్చింది. అప్పుడు ఏం మహర్షి, నన్ను అన్యాయంగా శపించావు, రాక్షసుడైపోమని, నిన్ను శపిస్తాను అని చేతిలోకి నీళ్లు తీసుకున్నాడు. అప్పుడు అతని భార్య అంది, వద్దండి, మీరు మహాత్ములు, గురువుగారిని శపించకూడదు అందట. ఎంత పాపం చేసినా గురువుని శపించకూడదు, అటువంటిది వశిష్ఠుడిని శపించడం ఏమిటి తప్పు తప్పనగా. అప్పుడు ఆయన శాపం కోసం తీసుకున్న నీళ్లకి మంత్రం చదివి మంత్రశక్తి కలిగించాట.
ఈ నీళ్లు చల్లితే వశిష్ఠుడికి శాపం తగులుతుంది. ఇప్పుడు భార్య వద్దంది. మంత్రం చదివి ఉండకపోతే ఈ నీళ్లు వెళ్ళి కమండలంలో పోసేవాడు. కానీ మంత్రం వల్ల దానికి శాపశక్తి వచ్చేసింది. ఏం చేయాలి? ఎవరి మీద వేసినా అవతల వాళ్ళు నాశనం అయిపోతారు. అందుకని ఆ నీళ్లు కాళ్ళ మీద చల్లుకున్నట్ట. గురువుగారిని శపించడం కోసం తీసుకున్న నీళ్లు మంత్రం ఉచ్చరించారు గనక ఎవరి మీద పోసిన అవతల వాళ్ళకి ప్రమాదం గనక నన్ను నేనే పాడు చేసుకుంటానని కాళ్ళ మీద చల్లుకుంటే ఆ కాళ్ళు మచ్చలు ఏర్పడిపోయాయట ఆ మంత్ర ప్రభావంతో. అందుకనే ప్రవృద్ధుడికి కల్మాషపాదుడని పేరు వచ్చింది. పాదాలు అలా అయిపోయాయట. ఆయన కుమారుడు శంఖణుడు, ఆ శంఖణుడి కొడుకు సుదర్శనుడు, ఆయన కొడుకు అగ్నివర్ణుడు, అగ్నివర్ణుడి కొడుకు శీఘ్రగుడు. ఈ శీఘ్రగుడు కన్ను మూసి తెరిచేలోపు 1000 మైళ్ళు ప్రయాణం చేస్తాట. అంతటి వాడు గనక ఆయనకి శీఘ్రగుడు అని పేరు వచ్చింది. ఆయన కొడుకు మరువు, మరువు కొడుకు ప్రసుశుక్రుడు, ఆ ప్రసుశుక్రుడు కొడుకు అంబరీషుడు, అంబరీషుడు కొడుకు నహుషుడు, నహుషుడి కొడుకు యయాతి, యయాతి కొడుకు నాభాగుడు. ఈ యయాతి వేరండోయ్, చంద్రవంశం వాడు కాదు, మళ్ళీ ఇది వేరు. ఈ పేర్లు ఆ పేర్లు కన్ఫ్యూజ్ అవ్వద్దు, ఈ పేర్లు చాలా చోట్ల ఉంటాయి. ఆ నహుషుడు యయాతి అనేవాడిని కన్నాడు. యయాతి కొడుకు నాభాగుడు, ఆ నాభాగుడి కొడుకే అజచక్రవర్తి, ఆ అజుడు కొడుకు ఈ దశరథుడు, దశరథుడు కుమారుడు రామలక్ష్మణ భరత శత్రుఘ్నులు. పొద్దుటపూట ఈ పేర్లు తలుచుకుంటే సత్సంతానం కలుగుతుంది. లేదా మన పిల్లల దగ్గర ఈ పేర్లు వినిపిస్తే పిల్లలు బాగుపడతారు. అందుకే పూర్వకాలంలో చిన్నపిల్లలు పుట్టినప్పుడు ఈ పేర్లు ఇప్పుడు నేను చెప్పిన మొత్తం కథంతా అక్కడ రికార్డు వేసేవారు. అంటే తండ్రో తల్లో చదివేవారు. ఇప్పుడు దేవుడి దయవల్ల యూట్యూబ్లు వచ్చాయి. మీ ఇళ్లలో చిన్నపిల్లలు ఉంటే ఇది వాళ్ళకి వినిపించండి, వాళ్ళకి అర్థమైన అర్థమైపోయినా వాళ్ళు గొప్పవాళ్ళు అవుతారు. అప్పుడు జనకుడు